అందరికీ నమస్కారం అండి. Guntur Auction Properties కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి అదేవిధంగా నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 1021 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది కమర్షియల్ ల్యాండ్ అనమాట. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. గజం ఇప్పుడు కేవలం 6800 చొప్పున సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 10,000 నుంచి 15,000 దాకా ఉందండి మార్కెట్ వాల్యూ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Guntur city main bus stand నుంచి సుమారుగా 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే Guntur Kolkata national highway service రోడ్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కేవలం వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి. ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా ఇది 1021 గజాలు అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్డు అనమాట అండి. చూడొచ్చు మీరు. మొత్తంగా ఇది కమర్షియల్ ఏరియా అనమాట అండి. ఏదైనా గోడౌన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడానికి లేదంటే లీజ్కి ఇవ్వడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 6800 చొప్పున సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి 10,000 నుంచి 15,000 దాకా ఉందన్నమాట అండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట. ఇది మనకి సర్వీస్ రోడ్ అనమాట అండి. Kolkata Guntur national highway service road అనమాట. సో దగ్గర కాబట్టి ప్రాపర్టీ ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో 1021 గజాల ల్యాండ్ అనేది ఆర్పీ ప్రైస్ కింద, అంటే రిజర్వ్ బేసిక్ ప్రైస్ కింద 69,43,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 70 లక్షలు అవ్వచ్చు, 71 లక్షలు అవ్వచ్చు, 75 వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, తప్పకుండా అసలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏదన్నా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.